హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేనైతే వడలేస్తున్నాను. మ్యాక్సిమం డైలీ ఇడ్లీయే తింటున్నామండి. తిని తిని బోర్ వచ్చేసింది. సో అందుకే ఇవాళ అయితే వడలేసాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. నేనైతే ఇలా టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దానిపైన పెట్టేసి అయితే వేసేస్తాను, చాలా బాగా వస్తాయి. ఇంక ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. మా లడ్డు బాబు నా పక్కకే ఉంటాడండి తినేటప్పుడు. సో కొంచెం కొంచెం ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఎంతో తినడండి, ఒక చిన్న చిన్న పీస్ తింటాడు అంతే, ఏదో నోరుకి చప్పరించినట్టు. కొద్ది కొద్దిగా అలవాటు అవుతుంది అనేసి అయితే పెడుతున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇవాళ ఫిష్ తీసుకొచ్చారండి. భవానీ వాళ్ళు వెళ్ళిపోతాను అన్నారు. సో ఇంకా అత్తమ్మ అయితే తినేసి వెళ్ళండి అంటే లేట్ అయిపోద్ది కదండి అక్కడికి వెళ్తే, అందుకే ఇంకా ఫిష్ అయితే వండేస్తున్నారు త్వరగా. నేను వండుతానని చెప్పాను అత్తమ్మకి, బట్ ఇంకా మన చేతికి అంత బాగా రుచి రాదు కదండి. సో అత్తమ్మ అయితే నాకు ఇక్కడ మ్యారినేషన్కి అయితే చెప్తూ ఉన్నారు. నేనైతే ఇక్కడ మ్యారినేట్ చేస్తున్నాను. కర్రీ మాత్రం అదిరిపోయిందండి. ఎంతైనా అమ్మ చేతి వంట వేరేగా ఉంటుంది కదా, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. అత్తమ్మ అయితే సింపుల్గా చేస్తారండి, అంతగా మసాలాలు కూడా ఏమి వేయరు. ఉప్పు కారం ఇవే వేస్తారు, కానీ అవి పర్ఫెక్ట్ క్వాంటిటీలో వేస్తారండి. అందుకే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మ్యాక్సిమం నేను చెప్తూ ఉన్నాను, నేనే చేసేస్తాను అత్తమ్మ ఇవన్నీ పనులు అనేసి అయితే అత్తమ్మని అయితే రెస్ట్ తీసుకోమనే చెప్తున్నాను. ఇంకా కంప్లీట్ రెస్ట్ ఇవ్వాలండి. ఇవాళ మ్యాక్సిమం రెస్టే ఇచ్చాను అత్తమ్మకైతే. బట్ ఇంకా రేపటి నుంచి ఇలాంటి పనులు కూడా చెయ్యొద్దని చెప్పాను. ఇంకే కర్రీ అయినా నాకు కొంచెం వరకు అయితే వచ్చండి వంటలు, సో అదే నేనే చేస్తానని చెప్తున్నాను. చూసారు కదా అసలు అదేదో కొరమేనో ఏదో చేపట అండి, మంచిగా కొవ్వు పట్టి అలా ఉందంట. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇంక ఇక్కడ మా రిషిబాబు చూడండి, ఇంకా పెద్దింటత్తయ్య ఉంటారు మా అత్తమ్మ వాళ్ళ చెల్లి. సో ఆవిడతోనైతే సరదాగా ఆడుకుంటూ ఉంటాడండి. చాలా మంచి వాళ్ళు. అంటే పాపం వాళ్ళకి కొంచెము తెలియదండి, అమాయకులు అన్నట్టు. ఇంకా మా రిషిబాబు అయితే వాళ్ళతో ఏదో సరదాగా మాట్లాడుతున్నారు. భవానీ అయితే తినేస్తుందండి. అంటే తనకైతే ఇంకా ఆఫ్టర్నూనే చాగోళ్ళు వెళ్ళిపోతుంది, అందుకే ఫాస్ట్గా తినేస్తుంది. ఇంకా మా హస్బెండ్కి కూడా పెట్టేశాను. అరౌండ్ 12 అవుతుందండి. ఇంకా కానీ వీళ్ళకైతే ఆకలేసేస్తుందంటే పెట్టేశాను. మా హస్బెండ్ భవానీ అయితే తినేశారు. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారండి ఇవాళ. అసలు చాలా బాధేసింది, అంటే ఇన్ని రోజులు పిల్లలతోని ఇంట్లో సరదాగా ఉందండి, బట్ ఒకేసారి వెళ్ళిపోయారా, చాలా బాధ అనిపించింది. ఇంట్లో ఏదో అంటే పిల్లలతోని హడావిడిగా ఉండేది కదా, ఇప్పుడైతే వెళ్తి వెళ్తిగా అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అత్తమ్మ అందరూ డ్రాప్ చేయడానికి వెళ్ళిపోయారు. నేను ఇంకా చిన్న బాబుతో ఎందుకులేండి, అంత బయట ఎండగా ఉంది, దట్టు మంచి ఎండలో బయలుదేరిపోయారండి. వద్దని చెప్పాము ఈవినింగ్ వెళ్ళమంటే, ఇంకా బస్సెస్ ఏవో మిస్ అవుతాయి అనేసి అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ చూడండి, వాళ్ళు వెళ్ళిపోగానే మా ఋషిబాబు అయితే ఎంత ఏడుపు అంటే అంత ఏడ్చేసాడండి. అత్తతో వెళ్ళిపోతాను, నేను అత్తతో వెళ్ళిపోతాను అనేసి అయితే చాలా ఏడ్చాడు పాపము. ఇంకా మా రిషిబాబుతో ఇదే బాధ అండి, ఎవరింటికి వచ్చినా వాళ్ళు వెళ్ళిపోవద్దంటాడు, ఇంట్లోనే ఉండాలి అంటాడు. అస్సలు పాపం అండి, నాకైతే చాలా బాధేసింది. ఇంకా పిల్లోడు ఎప్పుడు ఇంత ఏడవడు కదా, ఎందుకు ఇంత ఫస్ట్ టైం ఏడుతున్నాడని మా అత్తమ్మ, మా చిన్నత్తమ్మ అందరూ దిష్టి తింపేస్తున్నారండి. నేను చెప్పాను వాడు మారంకి ఏడుస్తున్నాడు అత్తమ్మ అంటే, లేదమ్మా అసలు పిల్లలు ఎవ్వరు అంతే, మా పిల్లలైతే అస్సలు ఎక్కువగా ఏడవరండి, చిన్న బాబు అయినా పెద్ద బాబు అయినా. ఇంతెందుకు ఏడుస్తున్నాడు, ఇంతెందుకు మంకుగా ఉన్నాడు అనేసి అయితే దిష్టి తగిలిందేమో అనేసి అయితే దిష్టి తింపేస్తుంది. నాకు మా ఆయనకైతే భలే నవ్వు వచ్చింది, దీనికి కూడా దిష్టి ఉంటుందా అనేసి అయితే. ఇంకా కొద్దిసేపు అయ్యాకైతే ఇంకా ఏడుపు ఆపేసాడండి. ఇంకా నేనైతే ఈ బెడ్ అంతా సర్దేస్తున్నాను. అసలు ఇక్కడైతే ఎంత అంటే వర్షం పడిందండి, బట్ ఎంత గుమాయింపు అంటే అసలు ఫుల్గా స్వెట్ ఇంకా మనకైతే కారుతూనే ఉంటాయి చెమటలు, అలా ఉంది. అందుకే నేనైతే ఇంకా మ్యాక్సిమం ఆల్టర్నేటింగ్ డే బెడ్షీట్ తీసేస్తున్నాను. అంటే చిన్నుని పడికేస్తాం కదండి. సో మీరు అండ్ నిన్న ఒకరు అడిగారు, మీరు డైపర్ ర్యాష్ రాకుండా, ఇప్పుడు చిన్నబాబు పుట్టి 8 నెలలు అవుతుంది కదండి, ఒక్కసారి కూడా చిన్నబాబుకైతే డైపర్ ర్యాషే రాలేదు. సో నేనైతే మంచిగా మెయింటైన్ చేస్తాను, అంటే నీట్గా బెడ్షీట్లు అయినా బాబుకైనా అన్నీ నీట్గా మెయింటైన్ చేస్తానండి. సో ఎప్పుడు బాబుకైతే అలా రాలేదు. ఇంక ఇక్కడ మా స్టవ్ చూసారు కదా ఎంత డర్టీగా అయిపోయిందో, అసలు టైం కుదరట్లేదు. ఇంక అందుకే చిన్న బాబుని పడుకోబెట్టేసి నేనైతే క్లీనింగ్ చేద్దామని స్టార్ట్ చేశాను. నేనైతే ఇది సోడా ఉంటుంది కదండి, సోడా నిమ్మకాయ వేసేసి అయితే బాగా వాష్ చేశాను. ఎందుకంటే ఏదైనా జిడ్డు ఉంటే అదంతా ఉంటే పోతుందంట. ఇంకా అది అయిపోగానే సింక్ కూడా క్లీన్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు ఏదైనా అంటే నార్మల్గా ఏదైనా క్లీన్ చేయమంటే ఇంకా అన్నీ నీట్గా చేసేసుకుంటాను. సో ఇక్కడ ఈ సింక్ కూడా కొంచెం బండ, ఇది మార్బుల్ అండి, సో అంతా కొంచెం డర్టీగా అనిపించింది. ఇవన్నీ మంచిగా క్లీన్ చేసేసాను. అసలు నేను డేలో ఎన్నిసార్లు హ్యాండ్ వాష్ చేసుకుంటానోనండి. ఇంకా నేను ఇలా ఏ పని చేసినా ఫస్ట్ అయితే హ్యాండ్ వాష్, ఎందుకంటే చిన్న బాబు దగ్గరికి చూసుకుంటూ ఉంటాను కదండి. సో వెళ్ళి బాబుని పట్టేసుకుంటాను, మళ్ళీ ఇక్కడ చేసుకోలేదనుకోండి మర్చిపోతే ఎందుకులే అనేసి అయితే ఇంకా అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మిషన్లో అయితే బట్టలు అయిపోయాయి అనేసి అయితే బట్టలు ఆరేద్దాం అనేసి తీస్తున్నానండి. ఈ మిషన్ రావడం అయితే చాలా మంచిదైందండి. లేకపోతే అత్తమ్మ ముందైతే అత్తమ్మే వాష్ చేసేవాళ్ళంటే చాలా బట్టలు. బట్ మిషన్ వచ్చాక అత్తమ్మకైతే చాలా బెటర్ అయిపోయింది. అంటే మేము ఉన్నా లేకపోయినా హ్యాపీగా మిషన్లో అయితే వేసేసుకుంటారు. ఇంకా నేను మ్యాక్సిమం ఈ బట్టలు ఆరేనండి, ఎందుకంటే ఇవి తడి బట్టలు కదా, నేను స్టెప్స్ ఎక్కి ఇవన్నీ తీసుకొచ్చుకోవాలి. సో నేను అందుకే మ్యాక్సిమం ఆ స్టెప్స్ అంటే ఎందుకులే బరువులు మోయడం ఇప్పుడే అనేసి అయితే మ్యాక్సిమం బట్టలు ఆరేయడానికి అయితే రాను. బట్ ఇంక ఇవాళ తప్పదు కదా అనేసి అయితే ఇంకా ఆరేసుకున్నాను. చిన్న బాబుకైతే ఉగ్గు పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే నేను తోటకూర కర్రీ వండుతున్నాను. మార్నింగే ఫిష్ తిన్నాను కదండి, సో రొయ్యలు కూడా ఉన్నాయి. బట్ ఎందుకులే 2 టైమ్స్ నాన్ వెజ్ అనేసి తోటకూర వండుతున్నానండి. సింపుల్గా ఇంకా తాలింపు వేసేసి ఇలా చేసేస్తూ ఉన్నాను. ఇంకా అత్తమ్మకు ఆఫ్టర్నూనే బీరకాయ కర్రీ చేసేసానండి. అత్తమ్మ అయితే బీరకాయ అంటే ఫిష్ తినట్లేదు అత్తమ్మ అయితే, సో అత్తమ్మకు బీరకాయ అయితే చేసేసాను అనేసి ఇంకా మా కోసము డిన్నర్లోకి అయితే ఈ తోటకూర కర్రీ అయితే వండుతున్నాను. చాలా ఫ్రెష్గా ఉందండి ఇవాళ తోటకూర అయితే, చాలా బాగుంది. సింపుల్గా చేసేసాను కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా ఒక సైడ్ ఏమో ఉగ్గు పెట్టేశాను, ఇంకో సైడ్ ఏమో ఈ తోటకూర చేశాను. అండ్ చాలామంది నన్ను ఉగ్గు కూడా అడుగుతున్నారండి ఎన్నిసార్లు పెడతారనేసి. నేనైతే 2 టైమ్స్ పెడుతున్నానండి ఇక్కడికి వచ్చాక. నేను ముందు బెంగళూరులో ఉన్నప్పుడైతే రాగి అది ప్రిపేర్ చేసేదాన్ని, బట్ ఇక్కడికి వచ్చాకైతే అస్సలు కుదరట్లేదండి. అంటే నైట్ నైట్ మర్చిపోతూ ఉంటున్నాను రాగులు నానబెట్టడము. సో మార్నింగ్ ఒకసారి ఇంకా ఆఫ్టర్నూన్ ఒకసారి అలా పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ చిన్న బాబుకి అయితే ఉగ్గు తినిపిస్తున్నాను. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి తోటకూర. సో అసలు రోజులో ఇదో పెద్ద టాస్క్ అండి మా చిన్నోడికి తినిపించడమే. 2 టైమ్స్ తినిపిస్తాను డైలీ. సో పెద్ద టాస్క్ అంటే ఇదే, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది మీ బాబుకి తినిపించాలంటే. అంటే చిన్న బాబు కదండి. ఇంకా నేను అందుకేనండి సెర్లాక్ అలవాటు చేయలేదు. సెర్లాక్ తింటే పిల్లలు ఉగ్గు సరిగ్గా తినరు, అది తీయగా ఉంటుంది కదండి, ఇదైతే చప్ప చప్పగా ఉంటుంది కదా. సో మీరు నార్మల్గా డైరెక్ట్ ఉగ్గే అలవాటు చేయండి, ఎంతైనా హోమ్ మేడ్ చాలా బెటర్ కదా. నేనైతే ఇంకా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటానండి. సో మా పెద్ద బాబుకు కూడా ఇలానే ఉగ్గు చేసి పెట్టేసుకున్నాను, ఇప్పుడు చిన్న బాబుకి అలానే చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే కొన్ని గిన్నెలు ఉన్నాయి, బాబుకు ఉగ్గు తినిపించిన గిన్నెలు అవైతే ఉంటే ఇవైతే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే అత్తమ్మతో మాట్లాడుతున్నాను. అత్తమ్మేమో నువ్వు చాలా అంటే కొంచెం లేట్గా పనులు చేస్తావమ్మా అని అంటారు. నేను నిజమే అండి, కొంచెం అంటే మరీ అంత ఫాస్ట్గా పనులు రావు, లేట్గా కొంచెం మెల్లిగా చేస్తాను. ఇంకంటే చేసింది మాత్రం చాలా నీట్గా చేస్తానండి. అంటే కొంచెం పని చేసినా కొంచెం ఒకటికి 2 సార్లు బాగా వాష్ చేస్తాను. ఇక్కడ టీ గిన్నె ఉంది కదా, నేను పాల గిన్నె అయినా టీ గిన్నె అయినా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేస్తానండి. ఎందుకంటే పాలు అమ్మ చెప్పింది, సో ఈ పాలు కొంచెం ఏదైనా ఉన్నా పగిలిపోతాయమ్మా, సో ఒక 2-3 టైమ్స్ అయినా మనం నీట్గా వాష్ చేసుకోవాలని చెప్పింది. అందుకే ఇంకా అప్పటి నుండి నేను ఎప్పుడు వాష్ చేసినా ఇలా చూసారు కదా, ఇక్కడ ఒకసారి వాష్ చేశానా మళ్ళీ వాష్ చేస్తున్నాను. ఇంకా నా పని చూసి అయితే అత్తమ్మ వాళ్ళైతే చాదస్తంగా చేస్తారనుకుంటారు. ఇంకా అంతే అండి, నాకు ఇలానే అలవాటు అయిపోయింది. అంటే స్లోగా పనులు చేయడం అయితే అలవాటు అయిపోయింది. ఇంక చూసారు కదా, ఇక్కడ గిన్నెలు కడిగేసి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుంటానండి. ఆ హ్యాండ్ వాష్ అయితే నా కోసం అందుకే అండి రాగానే ఫస్ట్ రోజే నేను హ్యాండ్ వాష్ తెప్పించుకున్నాను. నాకు ఇదైతే ఉండాల్సిందే, ఒక రోజులో ఒక 6-7 సార్లైనా ఇంక ఇలా ఏ పని చేసినా ఫస్ట్ అయితే మంచిగా శుభ్రంగా హ్యాండ్ వాష్ ఇదంతా నీట్గా చేసుకుంటాను. ఇంకా అత్తమ్మ వాళ్ళైతే టీ తాగేశారండి. నాకంత పర్ఫెక్ట్గా టీ పెట్టడం రాదు, అంటే అత్తమ్మ షుగర్ లేకుండా పెట్టుకుంటారు. సో ఇంకా వాళ్ళైతే టీ తాగేశారు. నేనైతే ఇంకా బట్టలు పైనుంచి తెచ్చేసుకున్నానండి. ఇవి ఫోల్డ్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా చిన్న బాబుని ఎక్కడున్నా చిన్న బాబుని అయితే చూసుకోవాలి కదా! సో చిన్న బాబుని హ్యాండిల్ చేస్తూ అయితే ఇంక ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నానండి. అస్సలు ఆగట్లేదండి నాకైతే కంగారు. అంటే నేను ఏ బిజీలో ఉంటే మళ్ళీ బాబుని ఎవరు చూస్తారు చెప్పండి. అందుకే జాగ్రత్తగా ఇంకా బాబుని పడుకున్నప్పుడే చేస్తాను మ్యాక్సిమం, లేదంటే నా దగ్గర పెట్టేసుకుంటాను. ఇంక ఇక్కడ అత్తమ్మ మా హస్బెండ్ కూర్చొని అయితే ఇద్దరు మాట్లాడుకుంటున్నారండి. మ్యాంగోస్ తిన్నాము, మ్యాంగోస్ తీసుకొచ్చారు మా హస్బెండ్ ఇవాళ. అసలు సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఇంకా మా హస్బెండ్ ఇక్కడ ఉంటే చాలా అంటే ఇంట్లో కూరగాయలైనా తినడానికైనా అన్నీ బాగా తీసుకొస్తారండి. ఇంకా నేనైతే అన్నం వార్చేసుకుంటున్నాను, ఎందుకంటే అత్తమ్మని మా హస్బెండ్ సో హాస్పిటల్ తీసుకెళ్తా అన్నారండి. నేను అందుకే అత్తమ్మ ఉన్నప్పుడే వంట చేసేసుకుంటున్నాను, మళ్ళీ చిన్న బాబుతో కష్టం కదా అనేసి అయితే వార్చేశాను. ఎందుకో అండి sudden నా కళ్ళు అయితే ఇలా రెడ్గా అయిపోయాయి. మేబీ వేడి ఎక్కువగా ఉంటుంది కదా, అంటే కొంచెం డిహైడ్రేట్ అయిపోతున్నానేమో, దానివల్ల అసలు sudden కళ్ళు మొత్తం వాచిపోయాయండి. అండ్ ఇవాళ ఈ మధ్య అయితే అస్సలు నా టైం అయితే బాగాలేదండి. ఎందుకు ఏంటనేది కూడా చెప్తాను. ఇంకా సాయంత్రం ఈవినింగ్ అయితే పిల్లలు ఉన్నారు కదా, సో ఇంట్లోకి తినడానికి ఏమైనా బజ్జీ అలా తీసుకొద్దాము అనేసి అయితే వెళ్తున్నాము. ఇంకా మేము కూడా తిని చాలా డేస్ అయిపోయిందండి. ఇక్కడ స్టఫ్ బజ్జీ చేస్తారంట, మా హస్బెండ్కి చాలా ఇష్టము. సరే పదా అనేసి అయితే తీసుకెళ్లారు, త్వరగా వచ్చేద్దాము అనేసి, ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలని. బట్ ఇక్కడేమో బజ్జీ చాలా బాగుందండి, ఇక్కడ తిన్నాం కానీ. బట్ ఏమైందంటే ఇవి చల్లగా ఉన్నాయి. మేము తిన్నాము ఓకే, బట్ అందరికీ తీసుకెళ్తామని చెప్పాను కదా, మళ్ళీ వాళ్ళకి చల్లటిది ఎందుకులే తీసుకెళ్ళడము, కొంచెం దూరంలో ఎక్కడైనా వేడిగా ఉంటే తీసుకెళ్దాం అనేసి అయితే స్టార్ట్ అయ్యామండి. బట్ కొద్ది దూరం వచ్చేసరికి బండి ఆగిపోయిందండి. అసలు ఇది ఎందుకు ఆగిపోయిందో కూడా నాకు అర్థం కాలేదు. కరెక్ట్గా సెంటర్లో ఆగిపోయిందండి. అటు ఇంటికి వెళ్ళడానికి లేదు, ఇటు ముందుకు వెళ్ళడానికి లేదు. చాలా కష్టపడ్డామండి. యాక్చువల్గా ఏమైందంటే బండిలో పెట్రోల్ అయిపోయిందంట. మా హస్బెండ్ చెక్ చేసి ఇంకా రోడ్డు మధ్యలో అయ్యో బాబోయ్ దాన్ని అటు వంచుతూ ఇటు వంచుతూ కొద్ది దూరం అయితే ఇంకా బండిని అలా అలా ఇలా నెట్టుతూ వచ్చామండి. బట్ ఇక్కడ గుడ్ పార్ట్ ఏంటంటే చాలా అంటే మా కష్టాలు ఎవరో చూసారు, ఒక అబ్బాయి చూసేసి అయితే ఇక్కడ పెట్రోల్ అమ్ముతారమ్మా చూడండి అని చెప్పారు. అంటే ఇక్కడ ఇప్పుడు నార్మల్ బెంగళూరులో అక్కడైతే పట్టించుకోరండి ఎవరు ఏమైపోయినా, బట్ ఇక్కడైతే అత్తమ్మ వాళ్ళ సైడ్ అలా ఉండదు, చాలా హెల్పింగ్గా ఉంటారండి పీపుల్ అయితే. చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు వాళ్ళు చెప్పలేదు అనుకోండి, చూడండి ఎన్ని కిలోమీటర్లు నడిచే వాళ్ళమో మేమైతే. హెల్పింగ్ నేచర్ అయితే ఇక్కడ వాళ్ళకైతే చాలా ఎక్కువ ఉంటుందండి. హ్యాపీగా అనిపించింది, పోనీలే పెట్రోల్ అయినా దొరికింది అనేసి. బట్ అది పెట్రోల్ పోసినా బండే కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది, చాలాసార్లు ఆగుతూనే ఉందండి. అయ్యో బాబో ఏదో సరదాగా బజ్జీలు తిందామని వస్తే ఈ బండి బాధ ఏంట్రా బాబు అనిపించింది. ఇంకా అస్సలు మైండ్ అయితే అప్సెట్ అయిపోయిందండి. పీస్ఫుల్గా అలా హ్యాపీగా బజ్జీ తినేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. బట్ ఈ బండి మాత్రం ఇలా ట్రబుల్ ఇచ్చేసి మూడంతా ఆఫ్ అయిపోయింది. ఇంకా మా ఇంటికి దగ్గరలో కూడా ఇక్కడ ఉంటుందండి బజ్జీలు. బట్ ఎందుకులే మంచిగా పంజా సెంటర్ అంటారు, అక్కడ బాగుంటాయంటే వెళ్ళామండి. అయ్యో బాబోయ్, ఇంకా ఇంకోసారి అయితే బండి చూసుకొనే వెళ్ళాలి. మా హస్బెండ్ బండి తీసుకొచ్చుకోలేదండి, ఇంక ఇక్కడ వెహికల్ ఏమీ లేదు. సో ఎవరినో ఒకరిని ఇలా అడగడమే కదా. పాపం వాళ్ళది కూడా చెక్ చేసుకొని ఉండుండరండి, పాపం పెట్రోల్ అయిపోయింది అనేసి. ఇంక ఇక్కడైతే ఒక పునుగు తిన్నారు, టేస్ట్ బాగానే ఉంది అన్నాక ఇంట్లో వాళ్ళ కోసం అయితే, అంటే ఇంట్లో ఉంటారు పిల్లలు ఉన్నారు, మామయ్య అందరూ తింటారు కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే బజ్జీలు అయితే తీసుకెళ్ళాము. ఇంకా ఇంటికి వెళ్ళగానే మా హస్బెండ్ అయితే హడావిడిగా ఇక్కడ కొత్తెండి అని ఉంటారండి, ఆయన చాలా ఫేమస్ అంట డాక్టరు. సో ఆయన దగ్గరికి అయితే అత్తమ్మని తీసుకెళ్తున్నారు. మేము చెప్పామండి నార్మల్గా పెద్ద హాస్పిటల్లో ఎందుకులే అత్తమ్మ, భీమవరంలో పెద్ద హాస్పిటల్లో చేపిస్తాము, ఇక్కడ కొంచెము అంటే అన్ని ఫెసిలిటీస్ ఉండవు కదండి. బట్ అత్తమ్మ అయితే ఇక్కడే చేయించుకుంటానని చెప్పారు. బట్ ఇక్కడ కొంచెం ర్యాష్గా ఉంటారు కదా డాక్టర్ అయితే, పాపం అండి అత్తమ్మకైతే ఇంకా పెయిన్ వస్తుందంట. అదే ఇంకా బావగారితోనైతే ఫోన్ చేసి మాట్లాడుతున్నారండి. అండ్ మా హస్బెండ్ రావడం అయితే చాలా బెటర్ అయిందండి ఇప్పుడు. ఎందుకంటే చూసారు కదా హాస్పిటల్ తింపడము ఇవన్నీ ఎవరో ఒకరు చూసుకోవాలి కదండి. పాపం బావగారికి ఏమో వర్క్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా భీమవరం నుంచి నరసాపురం రాలేకపోతున్నారు. ఇక్కడ ఉన్నారనుకోండి, ఇప్పుడైతే మేము ఇక్కడే ఉన్నాం కదా, సో మా హస్బెండ్ ఊరికే తీసుకెళ్ళడము, కావాల్సిన ఫుడ్ తీసుకురావడము అండ్ మెడిసిన్ ఇవన్నీ చూస్తున్నారు. ఇంకా అత్తమ్మ అయితే పాపం భయపడుతున్నారండి, ఎందుకంటే అత్తమ్మ షుగర్ పేషెంట్ కదా. సో పుళ్ళు పడితే మానతాయో మానయో అనేసి అయితే చాలా కంగారు పడిపోతున్నారు. ఇంకా నేను అత్తమ్మకి చెప్పాను, ఇంకా మీకైతే కార్బోహైడ్రేట్స్ అంటే షుగర్ వచ్చేటి ఏమి తినొద్దు అత్తమ్మ అనేసి ఇక్కడ ఓట్స్ పాలైతే ఇచ్చేస్తున్నానండి. ఇంకా ఇక నుంచి అయితే అత్తమ్మ ఫుడ్ కూడా ఇంకా నేనే చూసుకుంటానని చెప్పాను. అస్సలు కార్బోహైడ్రేట్స్ ఇప్పుడు షుగర్ ఐటమ్స్ అంటే కార్బ్స్ ఏం తినలేదనుకోండి, సో షుగరు తక్కువగా ఉంటే పుండు త్వరగానే మానిపోతుంది కదా. ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా బాగా చూసుకుందామని ఫిక్స్ అయిపోయాను. పాపం బాగా పెయిన్ వచ్చేస్తుందంట, ఇంకా నేనే ఫోకస్ పెట్టాలండి. ఇంక ఇక్కడేమో అత్తమ్మ అయితే ఓట్స్ తినేస్తున్నారు. ఇంకా మా రిష్ బాబు ఏమో వాళ్ళ డాడీతో ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారండి. ఈ డే అయితే ఇలా జరిగింది. కొంచెం ఇంకా నేను ఇంకా ప్రొడక్టివ్గా ఉందామనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంకా అత్తమ్మ చిన్న పని కూడా చెయ్యనియను. నా వీడియో అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.